ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మా ఇంట్లో జరిగినటువంటి శ్రీరామనవమి వేడుకల యొక్క డెకరేషన్స్ నేను చూపిస్తున్నానండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జన్మ జన్మల సంగమమే ఇది, సీతారాముల వైభవమే ఇది. జన్మ జన్మల సంగమమే ఇది, సీతారాముల వైభవమే ఇది. రాముని శౌర్యం సీతలావణ్యం రసరమ్యం ఈ ప్రియ ప్రణయం. శ్రీపతి రాముని చూపుల వర్షం జగమే నిండును జానకి హర్షం. రామ్ సీతారాం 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 రామ్ సీతారాం సీతారాం సీతారాం. రాముడు సీత హృదయ విజేత, రాముని హృదయం ధరణీదాత. మైథిలి చేసెను మానస పూజ, రఘుపతి తేజం సీత సరోజం. రామ్ సీతారాం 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 రామ్ సీతారాం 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 రామ్ సీతారాం సీతారాం సీతారాం. జయ హో సీతారామ, జయ జయ హో సీతారామ. జయ జయ మంగళదాయక జయ హో దశరథ నందన్ జయ జయ హో. జయ జయ మంగళదాయక జయ హో దశరథ నందన జయ జయ హో. సత్య సమేత భువి సంజాత జగదు సురాంజస జయ జయ హో. సత్య సమేత భువి సంజాత జగసురాంజన జయ జయ హో. సీతారాం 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 సీతారాం. జయ జయ మంగళదాయక జయ హో దశరథ నంద జయ జయ హో. సత్య సమేత భువి సంజాత జగదసురాంజస జయ జయ హో. జై శ్రీరామ్. నేను చేసిన ఈ డెకరేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియో చివరన కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. Thanks.